వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం లక్షడిపేట మున్సిపాలిటీ అభివృద్ధికి గాను పదిహేను కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసిన మంచిరాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమసాగర్ సాగర్ రావు మున్సిపాలిటీలోని పలు వార్డులలో పెండింగ్లో ఉన్న పలు అభివృద్ధి పనులకు శుక్రవారం కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్లె నాగభూషణం మాట్లాడుతూ కొక్కేరాల ప్రేమసాగర్ రావు ఆధ్వర్యంలో మంచినాడ నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని అన్నారు అంకతివాడలో యాభై లక్షలు సీసీ రోడ్లు డ్రైనేజీ కాలువల నిర్మాణం వంటి పనులకు అభివృద్ధికి సహకరించాలని ప్రజలను కోరారు లక్షపేట మున్సిపాలిటీ అభివృద్ధికి పదిహేను కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ విజయ్ కుమార్ కాంగ్రెస్ నాయకులు దొంత నరసయ్య గోపర్ చిన్న రమేష్ సురేష్ నాయక్ షాహిద్ అలీ సూరం చంద్రమౌళి గెల్లు తిరుపతి వాసులు తదితరులు పాల్గొన్నారు है सुंदर बाल सुनाने का काम है सुंदर कौन बोल रहा है डॉक्टर बोल रहा है రైట్ ఈరోజు గౌరవ ప్రేమసాగర్ రావు గారి ఆశీర్వాదంతో వారి దయతో మరి మున్సిపాలిటీకి పదిహేను కోట్లు రావడం జరిగింది అక్షరపేట మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలనే దిశగా గౌరవ ప్రేమసాగర్ రావు గారు పదిహేను కోట్ల నిధులను తెచ్చి లక్షడ్పేటకు అంకతవాడకు యాభై లక్షలు ఇటికాయలకు నలభై లక్షలు రకరకాల వాడలు ఉన్నాయి అక్కడ అక్కడ ఇక్కడ మరియు మొదలకు మోదలకు కోటి రూపాయలు అదేవిధంగా ఏడో వాడకు యాభై లక్షలు ఎనిమిదో వాడకు డెబ్భై లక్షలు ఈ విధంగా మొత్తం పదిహేను కోట్ల నిధులను మరి టెండర్ విలువడం జరిగింది ఈ వాడకు మల్లారెడ్డి అనే కాంట్రాక్టర్కు మరి రావడం జరిగింది వారు త్వరలోనే పనులు మొదలు పెడతారు గౌరవ ప్రేమసాగర్ రావు వారు ఈరోజు అయితేనేమి ఈరోజు వైద్యం అయితేనేమి రెండు ఈరోజు మీ కళ్ళ ముందు కనబడుతున్నాయి ఏదైతే మన చదువుకున్న పాఠశాల బాగుండాలని దాన్ని పన్నెండు కోట్లతో అదేవిధంగా ఆసుపత్రి బాగుండాలని మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి ధీటుగా నీటుగా మరి దాన్ని కూడా పన్నెండు కోట్లతో కట్టించిన ఘనత గౌరవ ప్రేమసాగర్ రావు గారిది ఈరోజు మోదలకు రైతులకు నీరు అవసరం ఉంది కాబట్టి మరి అక్కడ లిఫ్ట్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది ఇక్కడ ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు ఉన్నాయి వాటి అన్నిటిని కూడా ఇప్పుడు ప్రారంభించడం జరుగుతుంది మరి పది కాలాల పాటు మరి గౌరవ ప్రేమసాగర్ రావు గారిని కాపు కాపాడుకుంటే ఇంకా ఎన్నో అభివృద్ధి ఫండ్స్ తెచ్చి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడని అందరికీ తెలియజేయడం జరుగుతుంది మరి ఈ వాడకు మరి చిన్న రమేష్ గారి భార్య సుజాత గారిని మరి గౌరవ ప్రేమసాగర్ రావు గారు సెలెక్ట్ చేయడం జరిగింది మీరంతా వారిని ఆశీర్వదించి మీ కౌన్సిలర్గా గెలిపించండి గౌరవ ప్రేమసాగర్ రావు గారికి మీరంతా అండగా ఉంటే ఇంకా మీకు ఏమన్నా తక్కువట ఎక్కువట ఎదురు తీసుకొచ్చి ఈ వాడకు సంపూర్ణ పూర్తిగా పనులు చేపించే జిమ్మదారి మాది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మా వెంట ఉండండి వారు జ్ఞాపకం పెట్టుకొని ఇది టీచర్ల కాలనీకి ఇవ్వాలి అని గౌరవ ప్రేమసాగర్ రావు గారే మరి మరీ మరీ గుర్తుపెట్టి ఈ వాడకు నిధులు ఇవ్వడం జరిగింది వారికి మేము వివరం చెప్పలేదు అయినా తను మనసులో మీరందరు చెప్పిన విజ్ఞప్తిని మీరు ఇచ్చిన అర్జీలను గుర్తుపెట్టుకొని వారు శాంక్షన్ చేశారు కాబట్టి అటువంటి మహానీయుని మహా మహా ఆలోచన ఉన్న ఎమ్మెల్యేని మనం కాపాడుకోవాలి వారు సూచించిన అభ్యర్థిని గెలిపిస్తే మరి నియోజకవర్గం కానీ ఈ మున్సిపాలిటీ కానీ అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను జైపీఎస్